సీనియర్ హీరోయిన్ కస్తూరి తెలుగులో కొన్ని సినిమాలు చేశారు. ఆ తర్వాత సీరియల్స్లోను ప్రధానమైనటువంటి పాత్రలు పోషించారు. తాజాగా ఇంటర్వ్యూలో ఆమె అనేక విషయాలను కూడా ప్రస్తావించారు. మరి నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను. మనం చేసినటువంటి పాపాలు మనమే అనుభవించాలి. ఇతరులను నొప్పించిన అందుకు తగినటువంటి ఫలితాన్ని, ప్రాయశ్చిత్తాన్ని తప్పకుండా అనుభవిస్తారు అంటుంది ఆమె. మరి అట్లాంటి వారిని నేను ప్రత్యక్షంగా చూశాను కూడా. గతంలో చేసినటువంటి కర్మఫలాన్ని మనం ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాం. ఇప్పుడు మనం చేసేటటువంటి కర్మఫలాన్ని ఆ తర్వాత అనుభవిస్తాం. నేను కొత్తగా వచ్చినప్పుడు ఒక ఆడిషన్కి వెళ్ళాను. అంతకు ముందు కూడా ఒక హిట్ ఇచ్చినటువంటి దర్శకుడు తన రెండో సినిమాకి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. ఆ సినిమాకి సంబంధించినటువంటి ఆడిషన్కి నేను వెళ్ళి, నేను మా అమ్మ అక్కడే ఉన్నప్పటికీ కూడా అతను చాలాసేపు మా వైపు చూడను కూడా లేదు. అలా అరగంట సేపు నిలబెట్టాడు. ఆ తర్వాత నిదానంగా కళ్ళు తెరిచి ఫోటోలు తీసుకొని పంపించమని అక్కడ ఉన్నటువంటి వారితో చెప్పాడు ఆయన. ఆ తర్వాత ఆ సినిమాలో నాకు కాకుండా వేరే వాళ్ళకి హీరోయిన్గా ఛాన్స్ ఇచ్చాడు. ఆ సినిమా పెద్దగా ఆడలేదు కూడా. నేను ఆ విషయాన్ని గురించి పెద్దగా పట్టించుకోలేదు. అయితే మూడేళ్ల క్రితం ఆ డైరెక్టర్ కాల్ చేశాడు. తాను ఎవరన్నది నాకు గుర్తు చేశాడు. ఒక ఐదు వేలు ఫోన్పే చేయమని అడిగాడు. ఎందుకని నేను అడగలేదు. ఆయన ఏ పరిస్థితిలో ఉన్నారనేది నాకు అర్థమైంది. అలా అహంభావంతో మిడిసిపడిన వారిని చూశాను, సింపుల్గా ఉంటూ ఎదిగిన వారిని కూడా చూశాను అని ఆమె చెప్పుకొచ్చారు కర్మ సిద్ధాంతం గురించి. నమస్తే.